ఒకప్పుడు ఒక మామిడి చెట్టు, ఒక కొబ్బరి చెట్టు ఒకే పొలంలో పెరిగాయి. మామిడి చెట్టు ఎత్తుగా విస్తరించి ఉండేది. దాని ఆకులు హరితంగా మెరుస్తూ ఉండేవి. వేసవిలో రుచికరమైన మామిడి పండ్లను అందిస్తూ అందరినీ ఆకర్షించేది. కొబ్బరి చెట్టు మరోవైపు నేరుగా పైకి పెరిగి చాలా పొడవుగా ఉండేది. దాని కొమ్మల మీద పెద్ద ఆకులు మాత్రమే ఉండేవి. కొబ్బరి బొండాలు కూడా తక్కువగా ఉండేవి. మామిడి చెట్టు చాలా అహంకారంగా ఉండేది. ఒకరోజు మామిడి చెట్టు కొబ్బరి చెట్టును చూసి కించపరిచింది. నీ ఆకులు చాలా పొడవుగా ఉంటాయి. నీకు మేడలు కూడా పెద్దగా రావు. నీకు నాలాంటి తీయని పండ్లు లేవు. అందుకే నిన్ను ఎవ్వరూ ప్రేమించరు. కొబ్బరి చెట్టు మాత్రం ఎలాంటి బాధపడకుండా ప్రశాంతంగా సమాధానం చెప్పింది. ప్రతి చెట్టుకి తన ప్రత్యేకత ఉంటుంది. కాలం వచ్చినప్పుడు ఎవరి విలువ వాళ్ళకు తెలుస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఊహించని విధంగా ఒక బలమైన తుఫాను ఊచకోత కొట్టింది. గాలులు చాలా వేగంగా వీచాయి. మామిడి చెట్టంతా ఊగిపోయింది. తన విస్తరించిన కొమ్మల కారణంగా గాలిని తట్టుకోలేక మామిడి చెట్టు నేల కొరిగింది. అదే సమయంలో కొబ్బరి చెట్టు తన పొడవైన కాండంతో వంగుతూ గాలిని అనుసరించింది. తుఫాను పోయిన తర్వాత మళ్ళీ అది నిలబడిపోయింది, ఏమాత్రం నష్టం లేకుండా. మామిడి చెట్టు నేల కొరిగి ఉండగా కొబ్బరి చెట్టును చూసి నిస్సహాయంగా ఇలా అన్నది, నిజంగా నేను నా బలంపై గర్వపడ్డాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, వినయం ఓర్పు ఉండేవారు ఎప్పుడూ నిలబడతారని. ఈ విధంగా ఆ మామిడి చెట్టు తన అహంకారాన్ని వదిలింది. ఫ్రెండ్స్, ఈ కథ నీతేంటో తెలుసుకుందామా? గర్వం మనలను కింద పడేస్తుంది, కానీ వినయం మనలను నిలబెడుతుంది. బలమైన వారు మాత్రమే గెలుస్తారు అనుకోవడం తప్పు. చక్కని మనసుతో సహనంగా ముందుకు వెళ్ళేవారే నిజమైన విజేతలు. అందం, సంపద మాత్రమే ముఖ్యం కాదు. సహనం, తెలివితేటలు, సమయోచితమైన నిర్ణయాలు జీవితంలో ముందుకు తీసుకువెళ్తాయి. ఈ కథ అహంకారాన్ని వదిలి వినయంతో ఉండాలని, సమస్యలను తట్టుకొని నిలబడే గుణాన్ని అలవర్చుకోవాలని మనకు నేర్పుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం? మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.